జన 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 janasena యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా? జన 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 janasena శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా? జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 janasena యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా? జన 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 janasena శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా? ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపు కాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 janasena యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా? జన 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 janasena శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా? ప్రజల కంట నీరు ఆపగలుగు రాజే ఇతడు, ఓటు వేసి చూడు ప్రాణమిచ్చి నిలబడతాడు. ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్రను తుటి రాత మార్చరా. జయ హో సేనాని నిర్మించు ఆంధ్ర రాష్ట్రంలో అయోధ్య నగరాన్ని. జయ హో జనసేనాని, తల ఎత్తుకునేలా చెయ్యి తెలుగు గౌరవాన్ని. జన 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 janasena యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 janasena శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జన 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 janasena యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 janasena శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన janasena. సేన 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 janasena సేన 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 janasena సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది janasena. సేన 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 janasena సేన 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 janasena.
janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు janasena పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా, వీర మహిళలందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తూ, పది సంవత్సరాలు పూర్తయింది janasena పార్టీ ఆవిర్భవించి. ఈరోజు పదకొండవ సంవత్సరంలో అడుగుపెట్టబోయింది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, ఆయన నాయకత్వంలో ఇప్పటి వరకు నడిచినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలు, నాయకులకు కూడా అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో janasena పార్టీ ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు, అలాగే ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా కూటమి అభ్యర్థుల విజయానికి కృషి చేస్తున్నాము. ఎక్కడ ఏ పార్టీ నిలబడిందనేది కాదు, ఏ పార్టీ అభ్యర్థి నిలబడ్డా అందరం కూడా janasena పార్టీ అభ్యర్థిగానే భావించి అక్కడ నిలబడ్డటువంటి కూటమి అభ్యర్థిని గెలిపించేటటువంటి బాధ్యత జన సైనికులుగా మన మీద ఉంది. ఆ యొక్క అభ్యర్థి బాధ్యతను మనందరం కూడా మన భుజస్కంధాలపై వేసుకొని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ఏదైతే ఆయన ఇప్పటం ఆవిర్భావ సభలో చెప్పారో, వ్యతిరేకత ఓటు చీలనివ్వనని ఆ మాట కట్టుబడి నాయకుడు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనందరం కూడా స్వాగతిస్తూ బీజేపీ, తెలుగుదేశం, janasena పార్టీ ఉమ్మడి అభ్యర్థుల్ని అందరినీ కూడా గెలిపించేటటువంటి బాధ్యత మనందరం తీసుకుని అఖండమైనటువంటి మెజార్టీ తీసుకుని వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడికి, అలాగే మోడీ గారికి ముగ్గురికి కూడా బహుమతిగా ఇవ్వాలని చెప్పి పిలుపునిస్తున్నాను.
janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పదకొండవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మన రియాజ్ గారికి, అదేవిధంగా janasena పార్టీ నాయకులకి, అభిమానులకి అందరికి కూడా ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన ఏదైతే మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ పార్టీని స్థాపించాడో అది ఇంకా కూడా ఇంకా ఎక్కువ ప్రజల్లోకి వెళ్ళి మంచిగా ఉండాలని, ఆయన తీసుకునే నిర్ణయాలు కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలుగా ఉండాలని, అదేవిధంగా ఈ పార్టీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా బలోపేతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఉండే పరిస్థితులు కూడా ఒక రాక్షసుడి పాలనలో ఈరోజు రాష్ట్రం నాశనం అయిపోయింది. కాబట్టే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా బీజేపీ మూడు పార్టీలు కలిసి ఈరోజు మన ఆంధ్రాలో రాబోయే ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తూ ఉన్నారు. తప్పకుండా అందరినీ కూడా ప్రతి ఒక్కరు ఎవరైతే మూడు పార్టీల తరపున నిలబడ్డారో అందరూ కూడా మంచి మెజారిటీతోటి విజయం సాధించి తప్పకుండా గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఒక సమర్థవంతమైన నాయకుడు మళ్ళా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ప్రజలకి ఎక్కడా ఇబ్బంది లేకుండా పాత ఏదైతే డెవలప్మెంట్లు ఆగిపోయినాయో ఇవన్నీ కూడా వీళ్ళందరూ కూడా కలిసి మళ్ళా ప్రజలకి అన్ని విధాలుగా కూడా అండగా ఉండాల్సిన బాధ్యతలు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా పరిస్థితులను కూడా భయ చేసుకోండి. పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలా ఉంది, అదేవిధంగా ఈ పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎలా ఉందో కూడా ఇవన్నీ కూడా గమనించుకొని తప్పకుండా మీ అందరూ కూడా సహకరించి ఈ పార్టీకి ఎవరైతే నిలబడ్డారో ఈ మూడు పార్టీల తరపున వాళ్ళందరినీ కూడా గెలిపించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, మరోసారి janasena ఎవరైతే ఈరోజు ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా janasena కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
janasena పార్టీ పదకొండవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు గత పది సంవత్సరాలు పోలిస్తే ఈరోజు ఒక కొత్త నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారు మా అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఈరోజు గత ఇంకా నలభై రోజుల్లో ఎలక్షన్ సమీపిస్తూ ఉన్నాయి. ఈరోజు మూడు కూటమితోటి జన బీజేపీ, తెలుగుదేశం, janasena కూటమితోటి త్వరలోనే నలభై రోజుల ఎన్నికలకు వెళ్ళబోతా ఉన్నాం. ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా janasena నాయకులు కానీ కార్యకర్తలు కానీ అలాగే తెలుగుదేశం, బీజేపీ అందరి నాయకులు కూడా సమిష్టి కృషితోటి ఈ యొక్క ఉమ్మడి అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని చెప్పి.